Hi friends, welcome back to my channel. This is Kumari. So ఈరోజు మీతో నేను నా ఫ్రైడే వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నేను మార్నింగ్ నైన్ థర్టీకి స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. అండ్ నేను ఊరెళ్ళి వచ్చాను కాబట్టి కొంచెం ఇల్లు ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి, అవన్నీ నేను నీట్గా సర్దుకోవాలి ఈరోజు వ్లాగ్ అది. అండ్ ఇంకోటి వచ్చి ఒక మంచి రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను, చూస్తూ ఉండండి. సో మన వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మీకు ఒక దాని గురించి నేను రివ్యూ చేయబోతున్నాను. సో అదే అండి, మన ఫోన్ ఫోన్ కేస్ గురించి రివ్యూ చేయబోతున్నాను. సో ఎప్పుడు కూడా మనం ఎంత మంచి ఫోన్ కొనుక్కోవాలనుకుంటామో అంతే మంచి ఫోన్ కేస్ కూడా కొనుక్కోవాలనే చూస్తారు ప్రతి ఒక్కరు. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏదైనా యూనిక్గా ఉండాలనే చూస్తున్నారు. నేనైతే ఎస్పెషల్లీ నేను ఏ వస్తువు కొన్నా యూనిక్గా కొనాలనే చూస్తాను. సో అందుకోసం నేను ఈ ఈ ఫోన్ కేస్ అనేది చేయించాను అనమాట. ఇది నాకు రివ్యూ కోసం పంపించారు, నేను జెన్యున్గా చెప్తున్నాను. అండ్ దీని క్వాలిటీ కానీ వీటి డీటెయిల్స్ మీరు పర్చేస్ చేయాలనుకుంటే ఎలా పర్చేస్ చేయాలి అన్నీ బ్రీఫ్గా డీటెయిల్స్ అనేది ఇస్తాను ఈరోజు. మీకు ఏదైనా డౌట్ వస్తే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అడగండి, నేను కం నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను మీకు. Don't forget to ask అనమాట. మీరు హ్యాపీగా అడగచ్చు నాకు ఏ క్వశ్చన్ అయినా, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక మనం దీని గురించి చెప్తున్నాను. అండ్ దీని క్వాలిటీ వచ్చేసి నాకు ఇలాగా ప్లాస్టిక్ క్వాలిటీ చాలా బాగుంది. సో ఇది ఎలా చేయించుకోవాలన్నది చెప్తాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫస్ట్ నేను మా హస్బెండ్ పిక్ ఉన్న దాన్ని చేయించాను. ఇది రీసెంట్గానే తీయించుకున్నాం అనమాట. సో ఎప్పుడు కూడా మనం ఒక ఫోటో చేయించుకోవాలన్నా మీరు ఇది వీళ్ళు వచ్చేసి వాణి కుమార్ అనే అతను చేస్తారండి. ఇతను వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అతని ఫోన్ నెంబర్ అన్నది కూడా నేను డిస్ప్లేలో ఇస్తాను, చూస్తుండండి. సో ఇతను ఫొటోసే కాదండి, ఏదైనా చేస్తారు. లైక్ ఏదన్నా అంటే ఫోన్ కేస్ మీద మనకి ఎటువంటి డిజైన్ కావాలో, ఎటువంటి ఫోటో కావాలన్నా అలా ఆ విధంగా తను చేసి పెడతారనమాట. ఒకవేళ మీరు ఫోటో ఏదైనా చేయించుకోవాలని అనుకుంటే రెజల్యూషన్ మంచిగా ఉండేలా చూసుకుని, అంటే మంచి క్లారిటీ ఉన్న ఫోటో మీరు పంపించినట్టయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళకి మీరు మీకు కావాలని అనుకుంటే ఎలా పంపించాలంటే ఫస్ట్ థింగ్ వచ్చి మీరు ఫోటో పంపించండి, మీ ఫోన్ మోడల్ ఏంటనేది పంపించండి. నాది ఒప్పో ఆర్ సెవెంటీన్ కాబట్టి నేను ఒప్పో ఆర్ సెవెంటీన్ అని పంపించి నా ఫోటో పంపిస్తాను. సో వాళ్ళు మీకు చెప్తారనమాట. దాదాపు ఇది ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, మీరు ఎక్కడికైనా వస్తుంది. అండ్ ఎస్పెషల్లీ ఇది మనకి గిఫ్ట్ చేయడానికి చాలా మంచి ఆప్షన్, చాలా అఫోర్డబుల్లో మంచి ఆప్షన్ అనమాట. సో వ్యాలంటైన్స్ డే వస్తుంది కాబట్టి మీ గర్ల్ ఫ్రెండ్స్ కావని, మీ పేరెంట్స్ కావని, మీ బ్రదర్స్ సిస్టర్స్ కానీ, మీరు ఇంకా ఇది ఫారెన్ కూడా మనకి షిప్పింగ్ ఉందన్నమాట. సో అదైతే I think shipping ఎక్కువ అవ్వచ్చు, I think నాకు తెలియదు. మీకు ఏమైనా కావాలి డీటెయిల్స్ ఫారెన్ వాళ్ళకి కూడా పంపించాలని అనుకుంటే మీరు అతని ఫోన్ నెంబర్ ఇస్తారు, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే అతని మెయిల్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, అలా అయినా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో మనకి ఫారెన్ కూడా ఉంది. ఎవరైనా మీరు ఫారెన్లో ఉన్న వాళ్ళు, ఇండియాలో ఉన్న వాళ్ళు ఫారెన్కి పంపించాలనుకుంటే ఇది ఒక మంచి సర్ప్రైజ్ అవుతుంది వాళ్ళకి. So I hope you understand.
అండ్ ఇది వచ్చేసి నేను ఇలా ఉంది ఫోటో, మీకు చూపించాను కదా. అండ్ నాకు శాంపిల్స్ కోసం ఒక టూ ఫోన్ కేసెస్ కూడా పంపించారు. అండ్ దీని ప్యాకేజింగ్ వచ్చి చాలా బాగా వచ్చింది, బబుల్ ర్యాప్ వచ్చింది. అండ్ తర్వాత దానిపైన ఈ కవర్ వచ్చింది అనమాట. సో ఇలా ఉంటుంది. అండ్ నా ఫోన్ ఒప్పో ఆర్ సెవెంటీన్ కాబట్టి ఇక్కడ కెమెరా వచ్చింది, ఈ హోల్ కెమెరాది. అండ్ సైడ్ ఎడ్జెస్. అండ్ చాలా నేను ఇదైతే ఫోన్కి వచ్చిన కాడి నుంచి పెట్టుకుంటూనే ఉన్నాను, ఎందుకంటే నాకు చాలా లైట్ వెయిట్గా ఉంది ఇది పెట్టుకోవడం వల్ల ఫోన్ అన్నది. అండ్ నెక్స్ట్ వన్ ఇది. సో నాకు శాంపిల్స్ కింద ఈ టూ పంపించారు. అండ్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకోసం మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను ఇది. అండ్ చెప్పాను కదా వీళ్ళ పేమెంట్ విషయానికి వస్తే వీళ్ళ పేమెంట్స్ అయితే నాకు చాలా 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 బాగా నచ్చింది. అందరికీ మంచిగా అందరూ పేమెంట్ చేసే విధంగా పెట్టారనమాట. వన్ థింగ్ వచ్చేసి దీంట్లో సిఓడి మాత్రం లేదు, మిగతా అన్ని పేమెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. మీరు పల్లెటూరులో ఉన్న పే చేయొచ్చు, సిటీలో ఉన్న పే చేయొచ్చు అనమాట. ఆ విధంగా పెట్టారు. నేను ప్రతిదీ వాళ్ళ పేమెంట్స్ అన్నీ నేను ఇక్కడ ఇస్తాను, చూస్తూ ఉండండి. ఫోన్పే ఉంది, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీరు మనీ పే చేసి సంథింగ్ ఆ ప్రొసీజర్ ఉంటుంది, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చేయొచ్చు అనమాట. బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఉంది, అండ్ గూగుల్ తేజ్ ఉంది, వాట్సాప్ ఉంది, అండ్ చాలా చాలా payments option like seven payments options ఉన్నాయన్నమాట దీంట్లో. మీరు వరీ లేకుండా హ్యాపీగా పే చేయొచ్చు, ఎక్కడ పల్లెటూరులో ఉన్నా కూడా మీరు పే చేయొచ్చు అనమాట. And this is the best అనమాట. నాకు బాగా నచ్చింది పేమెంట్ విషయానికి వస్తే చాలా బాగా నచ్చింది. మీరు ఒక్క సిఓడి తప్ప మిగతా అన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అండ్ డెలివరీ విషయానికి వస్తే డెలివరీ అయితే నాకు దాదాపు వన్ వీక్లోనే వచ్చేసింది, చాలా ఫాస్ట్గానే ఉంది. అంటే కొన్ని కొన్ని ఒకవేళ లైక్ కొన్ని పల్లెటూరులో అయితే కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ దాదాపు వన్ వీక్లోనే వచ్చేస్తుంది అనమాట డెలివరీ అన్నది. అండ్ I hope ఈ వీ ఈ డీటెయిల్స్ అన్నీ మీకు అర్థమయ్యే ఉంటాయి. ఏదన్నా ప్రతిదీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి, అది మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేయచ్చు.
అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోగానే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. సో తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చి ఈరోజు నేను ఉప్మా చేశాను అనమాట. సో సింపుల్గా మీరందరూ ఏం చేశారు ఫ్రెండ్స్? అండ్ తను వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా నా రొటీన్ స్టార్ట్ చేస్తాను.
సో మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. చెప్పాను కదా మీ అందరికీ కొంచెం ఇల్లు అక్కడక్కడ సర్దాలని చెప్పేసి. సో కొన్ని వస్తువులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అండ్ వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారనమాట. అండ్ నేను ఎప్పుడు కూడా ఏ వర్క్ చేసినా కూడా నేను పాటలు పెట్టుకొని చేస్తాను, ఎందుకంటే పాటలు కానీ టీవీ కానీ కంపల్సరీ పెట్టుకుంటాను. నాకు అలాగా సాంగ్స్ వింటూ ఏదైనా పని చేయడం అంటే చాలా ఇష్టం. అండ్ ఎక్కువ పాడతాను, డ్యాన్స్ ఎక్కువ డ్యాన్స్ కూడా వేస్తాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసి టీవీ దగ్గర కొంచెం దుమ్ము అయి పట్టేసి దానికోసం జస్ట్ నార్మల్గా ఫస్ట్ క్లీన్ చేసి దాని తర్వాత కొలిన్తో క్లీన్ చేస్తున్నాను అనమాట. సో మీరు చూసినట్టయితే మధ్య మధ్యలో కొన్ని కొన్ని స్టెప్స్ వేసాను. అది నార్మల్గా క్యాజువల్గా ఎలా ఉంటానో ఇంకా అలాగే ఉంచేసాను. ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను, కాకపోతే ఏంటంటే అవి కట్ చేసేస్తాను, మళ్ళీ మీరు చూసి ఏమనుకుంటారన్న ఉద్దేశంతో కట్ చేసేస్తాను. కానీ ఈ వీడియోలో మాత్రం అలా ఏం చేయలేదు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మొత్తం టీపై అన్నీ క్లీన్ చేస్తున్నాను. సో ఫస్ట్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత లంచ్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇంక ఫస్ట్ క్లీనింగ్ పట్టుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి కొంచెం దివాన్ సెట్ చేస్తున్నాను అంతే, పిల్లోస్ అవి అక్కడక్కడ ఉంటే అవన్నీ సెట్ చేస్తున్నాను. అండ్ తర్వాత వచ్చి దాదాపు ఎవ్రీడే మా హౌస్ వచ్చేసి నీట్గా క్లీన్గానే నీట్గానే ఉంటుంది, ఎందుకంటే ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఊరెళ్ళి వస్తే కొంచెం ఉంటుంది కదా క్లమ్జీగా. అండ్ నెక్స్ట్ వచ్చి మొత్తం అంతా అయిపోయిన తర్వాత రూమ్ స్ప్రే చేస్తాను. అండ్ నాకు ఫ్రేగ్రెన్సెస్ కానీ ఈ రూమ్ స్ప్రేస్ కానీ చాలా ఇష్టం అనమాట. సో కంపల్సరీ మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత ఎవ్రీ టైం నేను రూమ్ స్ప్రే చేస్తాను. అండ్ డైలీ వచ్చేసి టూ టైమ్స్ చేస్తాను, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను వెజిటేబుల్స్ అవన్నీ సర్దుతున్నాను. అండ్ తర్వాత వంట రూమ్లోకి అటు ఇటు తిరుగుతూ ఏమేమి కావాలో అన్నీ తెచ్చుకొని సెట్ చేసుకుంటూ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి నేను స్పీడప్ చేస్తాను, ఎందుకంటే చాలా లైక్ ఒక చాలా టైం పట్టింది అనమాట. నేను అన్నీ చేసేసరికి ఒక ఫార్టీ మినిట్స్ అలా పట్టింది. అందుకోసం నేను ఇంకా స్పీడప్ చేస్తాను వీడియోని, చూస్తూ ఉండండి.
It's cold for a summer night. I text you, I'm sorry, I don't mean to bother, but figured I gotta try. And you say you're busy, but I don't believe you, it's keeping me up at night. The way my emotions keep turning around, can't keep it inside, no. Uh, here we go, we go, we go. And let the roller coaster ride begin. Here we go, we go, we go. Already told you I won't let you in. Same old story of my life. You run, but I You in my life. I've been told to take a hand, now I'm fine. 'Cause I wanna be loved by you, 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 you. I wanna be loved by you, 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 you. 'Cause I wanna be loved by you, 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 you. I wanna be loved by you, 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 you. Wanna be loved by you, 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 you.
And next వచ్చి ఆనియన్స్ అవన్నీ సర్దేశాను ఫ్రిడ్జ్లో. నెక్స్ట్ తర్వాత పచ్చిమిర్చి అవి కూడా అన్ని తొడుములు అన్నీ తీసేసి జిప్లాక్ బ్యాగ్లో పెట్టేశాను. ఇంకోటి వచ్చి చిన్న టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇక్కడ కరివేపాకు అన్నీ తీస్తున్నాను కదా, మామూలుగా అయితే నేను ఎక్కువ శాతం బాక్స్లోనే స్టోర్ చేస్తాను. ఒకవేళ ఎప్పుడైనా బాక్సెస్ అవి ఖాళీ లేకపోతే నేను ఏం చేస్తానంటే ఒక పేపర్, మన పేపర్ కవర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, సో ఇప్పుడు ఈజీగానే అవైలబుల్గా ఉంటున్నాయి మనకి స్టోర్స్లో. సో పేపర్ కవర్స్లో నేను ఈ స్టోర్ చేస్తాను అనమాట. ఎప్పుడు కూడా మనం లైక్ లీవ్స్ ఏమన్నా ఆకుకూరలు కానీ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ మనం పేపర్ కవర్స్లో కానీ స్టోర్ చేస్తే అది ఎక్కువ కాలం ఉంటుంది, పాడవదనమాట తొందరగా. బాక్స్లో కన్నా ఇంకా పేపర్ కవరే చాలా మంచిదనమాట. సో నేనైతే ఎక్కువ శాతం బాక్స్ లేకపోతే పేపర్ కవరే యూస్ చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పేపర్ కవర్లోనే యూస్ చేస్తున్నాను. ఇంకోటి వచ్చి ఈ కరివేపాకు వచ్చి కొంచెం మొత్తం అంతా ఒలిసేసాను. ఇంకా కొద్దిగా వచ్చేసి నార్మల్గా ఇంకా కాడలతోనే పెట్టేసాను, ఎందుకంటే నేను పప్పుచారులో కానీ లేదంటే చారులో కానీ నేను కాడలతో వేస్తాను. అలా వేయడం వల్ల ఏంటంటే మనకి మంచి టేస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను సాంగ్స్ పెట్టుకొని వెజిటబుల్స్ అవన్నీ కట్ చేస్తున్నాను కర్రీకి. సో నేను ఏం కర్రీ చేస్తున్నాను అన్నది చూస్తూ ఉండండి. సో నేను కర్రీ వచ్చేసి ఆమ్లెట్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. సో దానికోసం నేను ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అండ్ కొత్తిమీర, కరివేపాకు అన్నీ కట్ చేసుకుంటున్నాను. అండ్ పక్కన వచ్చి ఫస్ట్ చారు పెడుతున్నాను అనమాట. దీంట్లో కంపల్సరీ చారు మాత్రం ప్రిపేర్ చేయాలి, ఎందుకంటే ఇది కొంచెం కలుపుకోవడానికి తక్కువ ఉంటుంది. అందుకోసం నేను దీంట్లో కంపల్సరీ చారు ఉండాలన్నమాట. సో ఫస్ట్ అయితే చారు పెట్టేశాను. అండ్ రైస్ కూడా కుక్ చేస్తాను. అండ్ ఊరెళ్ళి వచ్చాను కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ లేవు, సో అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మసాలా అయితే ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే ఇంకా టైం లేదు, అప్పటికే చాలా లేట్ అయిపోయింది లంచ్ అవన్నీ ప్రిపేర్ చేసేసరికి. ఎందుకంటే బయట అవన్నీ సర్దుకుంటూ ఇంకా కూరగాయలు అవన్నీ సర్దాను కాబట్టి చాలా లేట్ అయిపోయింది అనమాట. అందుకోసం ఇంకా మసాలా అయితే నేను ఒక్కోసారి ప్యాకెట్స్ ఉంచుకుంటాను రెడీమేడ్వి, ఎందుకంటే తొందరగా ఇలాంటి టైంలో బాగా యూజ్ అవుతుంది కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను మొత్తం అల్లం వెల్లుల్లి నీట్గా అల్లం వచ్చేసి మొత్తం పీల్ ఆఫ్ చేసి వాష్ చేసుకుని కట్ చేసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసి మిక్సీ చేసేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నాకు వన్ వీక్ నుంచి ఒక టెన్ డేస్ పైనే వస్తుంది.
సో ఇప్పుడు నీట్గా ఒక ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. అండ్ నాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు బయటది నచ్చదు. ఒకవేళ యూస్ చేసిన ఎప్పుడో కానీ ఏదో ఒకసారి రెండుసార్లు మించి అయితే యూస్ చేయను. మసాలా అయితే ఓకే బాగానే ఉంటుంది, కానీ అస్సలు మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం బయట యూస్ చేయను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఫస్ట్ మనం ఆయిల్ వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేయించుకోవాలన్నమాట. సో నీట్గా వేగిన తర్వాత ఇక్కడ నేను వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సో ఇది కూడా మనకి వేగిన తర్వాత దీంట్లో మనం టొమాటో పీసెస్ వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా వేగిపోయే ఆనియన్స్. నెక్స్ట్ వచ్చి ఇక్కడ టొమాటోస్ వేసుకున్నాను. సో పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నదైతే రెండు వేసుకోండి. సో టమాటోస్ కూడా మొత్తం మగ్గిపోయిన తర్వాత దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సో మగ్గక ముందే నేను సాల్ట్ వేసాను. సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు మగ్గిన తర్వాత మొత్తం టమాటో పచ్చివాసన అంతా పోయిన తర్వాత కారం వేసుకోవాలి. కారం తర్వాత వచ్చి దీంట్లో నేను మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. సో నేను ముందుగా ఉప్పు కారం అన్నీ ఎందుకు వేసానో కూడా మీకు చెప్తాను ఇప్పుడు. సో ఇప్పుడు మసాలా వేసేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఎంటీఆర్ మసాలా ఉంటుంది కదా, చికెన్ మసాలా, అది వేస్తున్నాను. సో నాకు మసాలా కూడా ఎంటీఆర్దే నచ్చుతుంది, ఇంకేం నచ్చదు బయటదైతే. అది కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. సో నేను ఎందుకు వేస్తానంటే ముందు ఇప్పుడు మనం ఎగ్స్ వేస్తాం అనమాట. ఎగ్స్ వేయడం వల్ల ఏంటంటే మనకి ఈ ఆనియన్స్ అవన్నీ దాంట్లో ఉప్పు కారాలు అవి సెట్ అవ్వవు. అందుకే ముందు ఎప్పుడు కూడా ఈ ఎగ్స్ వేసే ముందే నేను ఆనియన్స్ ఆనియన్స్లో ఉప్పు కారం అన్నీ వేసేస్తాను. సో ఎగ్స్ కోసం కొంచెం గ్యాప్ తీసి దాంట్లో వేసేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, దీంట్లో ఇంకా మనం ఇంకా కదపము, దీంట్లో జస్ట్ కొంచెం ఆ ఎల్లో సోనా అన్నది మనం కొంచెం కదపాలంతే. సో చూసారు కదా, నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేయండి మీరు కూడా. అండ్ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఇన్ని ఉన్నా కూడా దీంట్లో మాత్రం ఇది కొంచెం వేగిన తర్వాత మనకి కలుపుకోవడానికి అంత తక్కువ ఉంటుంది, అంటే ఫ్రై టైప్ అనమాట ఇది, అందుకోసం కలుపుకోవడానికి తక్కువే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చి దాని దాని మించి ఎగ్ మించి కొంచెం సాల్ట్ కొంచెం కారం మాత్రం వేసాను. సో లిడ్ పెట్టేసిన తర్వాత మనకి ఇలా ఆవిరితో ఉడుకుతుంది. దాని తర్వాత మనం ఇలా పీసెస్ కింద కట్ చేసుకొని టర్న్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ సైడ్ కూడా మనకి కుక్ అవ్వాలి కదా. ఇది ఒక ఆమ్లెట్ కర్రీ టైప్. చూసారు కదా ఆనియన్స్ అవన్నీ ఎగ్కి ఎలా పట్టేసి ఉన్నాయి, అందుకోసమే చెప్పాను నేను ఇది కలుపుకోవడానికి అవ్వదని చెప్పేసి. సో నేనైతే చాలా స్పైసీగా ఎమ్మీగా చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. నేను చాలా తక్కువ చేసుకుంటాను ఇది, ఎందుకంటే ఇది ఇంకోటి వచ్చి ఇది మార్నింగ్ టైమే చేసుకోండి, నైట్ టైం అయితే తొందరగా అరగదనమాట. అండ్ దాని మీద కొత్తిమీర అవన్నీ వేసి కుక్ చేసాను, అయిపోయింది. ఇప్పుడు జస్ట్ చాలా దగ్గర ఉండాలి, లేకపోతే ఇది అడుగంటిపోయి మాడిపోతుంది అనమాట. సో రెడీ. చూసారు కదా, మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే కర్రీ కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.
It's cold for a summer night. I text you, I'm sorry, I don't mean to bother, but figured I gotta try. And you say you're busy, but I don't believe you, it's keeping me up at night. The way my emotions keep turning around, can keep it inside, no. Uh. Here we go, we go, we go. And let the roller coaster ride begin. Here we go, we go, we go. Already told you I won't let you in. Same old story of my life. You run, but I need you in my life. I've been told to take a hand, now I'm fine. Cause I wanna be loved by you, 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 you. I wanna be loved by you, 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 you. Cause I wanna be loved by you, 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 you. I wanna be loved by you.
Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.